What is your goal in future? మనం హెల్దీగా ఉండాలి అంటే main five points are very important. ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ తీసుకునేటప్పుడు మీలో ఎంతమంది చూస్తారు దాంట్లో అసలు ఏముంది, దేంతో తయారు చేశారు? ఓకే, ఫస్ట్ థింగ్. ఎంతమంది తీసుకెళ్ళాలి ఎల్కేజీలో పడండి. ఎంతమంది బ్రేక్ఫాస్ట్ తినొచ్చారు? Be interactive. తిన్నారు, ఓకే. ఎంతమంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ తినొచ్చారు? ఏ అందరూ ఒప్పుకోవాలి, అందరం చూస్తాం, అవును కదా? చెయ్యి ఎత్తినా ఎత్తకపోయినా అందరం ఇన్స్టాగ్రామ్లో మునిగే ఉంటాం. ఎలా ఉంది మీ? Yes, right. So ఇవాళ మీ ఏజ్ అంటే I guess you are 19, 20. Yes. బ్రేక్ఫాస్ట్ని skip చేయడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. ఎంతమంది నిజం అంటారు? ఎస్. అసలు ఏం తినకుండా వెళ్ళిపోవాలి, లంచ్కి ఏదో ఒకటి కొంచెం అలా లైట్గా తినేసి, డిన్నర్కి ఫ్రెండ్స్తో అలా అలా ఏదన్నా మంచింగ్ చేసేస్తే అయిపోయింది డే, మనం వెయిట్ పెరగం, అవును కదా? ఇలానే చాలామంది ఆలోచిస్తున్నారు మీ ఏజ్ వాళ్ళంతా. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ హ్యాపీగా తింటే, కరెక్ట్గా తింటే అది చాలు మనం ఆరోగ్యంగా ఉండడానికి. మీరందరూ ఇప్పుడు ఈ బిజినెస్ స్కూల్లో ఉన్నారు. What is your goal in future? Entrepreneur. Nice, I love that. Next, ఇంకెవరన్నా? Same, entrepreneur. Good. And నేను ఎవరిని కొట్టను, తిట్టను, just I want to share my view on health అంతే, ఫుడ్ ఎస్పెషల్లీ. ఓకే, సో మనకైతే కొన్ని గోల్స్ ఉంటాయి కదా, like I have to establish my company and మంచి బిజినెస్ని స్టార్ట్ చేయాలనో, లేకపోతే వాళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయాలనో చాలా థాట్స్ ఉంటాయి మీకు. అయితే ఏది చేసినా కూడా ఏది చేసినా కూడా మైండ్ అనేది చాలా ఇంపార్టెంటా? కాన్సన్ట్రేషన్ ఉండాలా, అవునా కదా? ఇప్పుడు చాలామంది కాన్సన్ట్రేషన్ లేదని అనుకుంటున్నారు, రైట్? సో కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే it all depends on food. ఎంతమందికి తెలుసు? It all depends on food, what you having. అంటే మనం పొద్దున్న లెగిస్తే ఏం తింటున్నాం, లేదా డిన్నర్లో ఏం తింటున్నాం, అది చాలా ఇంపార్టెంట్. కాలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే లైక్ ఇంటర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అరే మచ్చా అక్కడికి వెళ్ళి కూల్ డ్రింక్ తాగేసొద్దామా, ఏ ఏం తింటావురా ఇడ్లీ, అక్కడికి వెళ్ళి నూడిల్స్ తినేసొద్దాం, ఈ కైండ్ ఆఫ్ థింగే జరుగుతూ ఉంటుంది, అవునా? మనకి లేకపోయినా ఫ్రెండ్ ఏదో పిలిచాడు, ఏ వాడేగా డబ్బులు కట్టేది తింటే పోలా అన్న ఫీలింగ్, అవునా? అలా చాలామంది ఏంటంటే అన్వాంటెడ్ స్టఫ్ అంతా కూడా పొట్టలు వేసేసుకుంటారు. మీరు ఒక కొత్త కార్ లాగా, కొత్త కార్ ఎలా ఉంటుంది, ప్రెస్ చేస్తే చాలు 100 కిలోమీటర్స్ దూరం వెళ్ళిపోద్ది, అవునా కదా? స్పీడ్. బట్ ఒక 10 years down the line వెళ్తుంటే తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏ నట్లు ఉన్నాయి, ఏమేమి అరిగిపోయినాయి, ఇంజిన్కి ఏం దెబ్బ తగిలింది, ఏం దెబ్బ తిందని అప్పుడు బయటపడతాయి. ఒక 10 years down the line వెళ్తే అమ్మాయిలని కాదు అబ్బాయిలని కాదు, ఎవ్రీ బాడీ ఇండికేట్స్. అది లో ఎనర్జీ అవ్వచ్చు, లోయర్ బ్యాక్ పెయిన్స్ అవ్వచ్చు, నీ పెయిన్స్ అవ్వచ్చు, బాల్డ్ హెడ్ అవ్వచ్చు, టెస్టోస్టెరాన్ లెవెల్స్ పడిపోవడం అవ్వచ్చు ఇన్ మేల్స్, రీప్రొడక్టివ్ హెల్త్ దెబ్బతినడం అవ్వచ్చు ఇన్ ఫీమేల్స్. ఇవన్నీ ఎప్పుడు అంటే ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది ఫేస్ చేస్తూనే ఉంటారు, 20కి ఎంటర్ అయినాక, 22, 23. ఇవన్నీ మేబీ మీకు తెలియకపోవచ్చు, లేదా తెలిసినా పట్టించుకోకపోవచ్చు, లేదా పట్టించుకుందామన్నా పక్కనున్న మన గుంపు పట్టించుకొనివ్వకపోవచ్చు, అవునా కాదా? మనం మంచిగా వెళ్దాం అనుకుంటాం, ఏ ఏంటి మాకు తెలియని డైట్లు చేస్తాను, ఇవాళ ఒక్కరోజు ఏం కాదు పర్లేదు రేపు నుంచి చేద్దులే అనేసి. సో ఇలా చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి. అందుకే మీ ఏజ్ వాళ్ళని చూస్తే నాకు అయ్యో అనిపిస్తుంది. ఫస్ట్లీ మీకు అందరికి తెలిసే ఉంటుంది, nuts. Nuts are great for our health, especially walnuts లాంటివి, సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే మన కాగ్నిటివ్ హెల్త్ అంటే బ్రెయిన్, నర్వ్ సిస్టమ్, వీటికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు ఎప్పుడు తింటారు అని అంటే నేను ఒక టైం అయితే చెప్తాను, అప్పుడు తినకపోయినా సరే సాయంత్రం 5-6 లోపు నట్స్ తినండి. డైలీ ఒక 10 to 12 nuts, whatever you wish, whatever you wish. అది ఆల్మండ్స్ అవ్వచ్చు are cashew అవ్వచ్చు. ఒక 10 తిన్నాం అనుకోండి, మళ్ళీ ఏమవుతుంది అంటే మన బాడీలో ఒమేగా 3 అండ్ ఒమేగా 6 మీరు వినే ఉంటారు, తెలుసా?
Fatty acids. Good. So ఈ రేషియో దెబ్బతింటుంది. ఈ రేషియో దెబ్బతింటే మనకి జరగాల్సిన మంచి కంటే అనర్థం ఎక్కువైపోతుంది అన్నమాట. కాబట్టి వాల్నట్స్, ఎస్పెషల్లీ నట్స్ ఒక limit 10 to 12 nuts per day. And అది ఎప్పుడు తింటే ఇంకా మంచిది అంటే బ్రేక్ఫాస్ట్లో తింటే మంచిది. Starting with healthy fats are good for our health, especially our cognitive health. మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్లాస్లోకి వచ్చి కూర్చుని అట్లా ఆవలిస్తూ ఉంటే ఏం వెళ్ళదు కదా బుర్రలోకి. కాన్సన్ట్రేషన్ ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. మనం ఇప్పుడు అమ్మ పెడుతుంది ఇడ్లీ దోశ, కానీ ఎంతమంది తింటున్నారు ఇడ్లీ దోశలు? తింటున్నారా? తింటున్నారా? వెరీ గుడ్, తినాలి. ఎందుకంటే అవి చాలా మంచి ఫుడ్. చాలామంది ఇడ్లీలు తినొద్దు, దోశలు తినొద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు అని చాలా ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది బయట. బట్ తినాలి, రైట్? Yes, good. So ఎందుకు అడిగాను అంటే ఇప్పుడు మనం మార్నింగ్ ఇడ్లీ, దోశ, పొంగల్, పోహ ఇలాంటివి తింటాం. మధ్యాహ్నం ఏం తింటాం? రైస్ తింటున్నారా మీరందరూ? రైస్ కర్రీస్, రైస్ పప్పు. ఎస్. ఇప్పుడు చపాతి పిండిలో ఏది ఫేమస్? అవునా? ఆశీర్వాద్ అనేది చాలా ఫేమస్, ఎవరి నోట్లో పట్టినా అదే వస్తుంది. ఎందుకు వచ్చింది అలా? They influenced like that. ఇప్పుడు వాళ్ళని వాళ్ళు బాగా ఫేమస్ చేసుకోవడానికి చపాతీలు తినండి వెయిట్ లాస్ అవుతారు, చపాతీలు తినండి వెయిట్ లాస్ అవుతారు. Give me one example kind of beverage, అది చాలా ఫేమస్ అనమాట వెయిట్ లాస్కి. Why? Influence. So ఎందుకు అంటే ఏదైనా ఒక పర్టికులర్ థింగ్ని మార్కెట్లోకి పుష్ చేయాలి అంటే definitely they will create the influence. మీకెందుకు ఇదే చెప్తున్నానంటే because మీరు కూడా రేపు గోయింగ్ టు do businesses కదా, learn how to influence. So morning breakfast మీ ప్లేట్లో nuts, seeds, any kind of seasonal fruit with 2 or 3 idlis or 1 or 2 dosa. This is very well balanced plate, right? And మధ్యాహ్నం వచ్చేటప్పటికి same rice with good amount of curry and any kind of protein. అలా డిన్నర్ వచ్చేటప్పటికి what ever మీకు కావాలంటే చపాతీలే తినండి, లేదా రైస్ తినండి. Again balancing. Simple. ఎంత సింపుల్గా ఉంది కదా వింటుంటే. చాలామంది చాలా ఆలోచించేస్తారు, నేను వెయిట్ తగ్గాలి, నా హెల్త్ బాగుండాలి, నేను యాక్టివ్గా ఉండాలి, మజిల్ బిల్డ్ చేయాలి. But everyone can follow this simple food habits. ముందు ఇది ఫాలో అయితే మీలో వచ్చేటువంటి హార్మోనల్ చేంజెస్ అనేవి చాలా అంటే we can prevent that.
ఇప్పుడు మీకు అందరికీ తెలియని కాదు, especially in females PCOD issues ఎన్ని అవుతున్నాయి. మన అమ్మలకి చాలా మందికి ఉంది ఆ ఇష్యూ, మన సిస్టర్స్లో చాలా మందికి ఉంది ఆ ఇష్యూ, రైట్? సో మీ అందరి ముందు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, it's your responsibility to take care, to suggest them, to guide them. ఇవాళ ఇక్కడ ఏదన్నా మీకు టేక్ అవే తీసుకోవాలనుకుంటే తీసుకొని వెళ్ళి వాళ్ళకు కూడా సజెస్ట్ చేయండి. సో ఇలా తీసుకోవాలి ఫుడ్, ఇలా యాక్టివిటీ ఉండాలి అనేసి. మనం హెల్దీగా ఉండాలి అంటే main five points are very important. First thing is food. Food అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏం తింటున్నాం అనే దాన్ని బట్టి మన బాడీ ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది. సెకండ్ థింగ్ is sleep చేయాలి. 9:30, oh super, 12, very good. So ఫ్రాంక్గా చెప్పాలి అలా. ఇంకా 3యా? ఎవరండి బాబు? మధ్యాహ్నం కాదు, night 3, morning 3, correct. Early morning 3, right? Okay, very good, right. అప్పుడు దాకా ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ మన ముందే ఉంటాయి కదా, కదా, రైట్? అవునా కాదా? నమ్మేలా చెప్పాలి, నమ్మేలా చెప్పాలి కొంచెం. But I do agree there are few members. And మీరు పొద్దున్నుంచి చాలా ఫిజికల్గా కూడా వర్క్ చేస్తూ ఉంటారు, ఇక్కడ కూర్చున్నా లేకపోతే ఏదో ఒకటి చాలా వర్క్ చేస్తూ ఉంటారు. సో ఫిజికల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. అవన్నీ మీకు తగ్గేది నిద్రలోనే. నిద్రలో మాత్రమే బాడీ రిపేర్ అవుతుంది. ఓకే, సో అది మనం పడుకోకుండా నిద్రను డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటే, అండ్ అన్వాంటెడ్ అంటే అన్వాంటెడ్ ఇన్ the sense మనకి ఆ టైంలో అవసరం లేనిది మొబైల్స్ ఎస్పెషల్లీ, ఆ కళ్ళకి పడే బ్లూ లైట్ వల్ల మనకేంటంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్, బ్రెయిన్ ఏంటంటే ఇంకా కళ్ళకి ఎదురుగా లైట్ ఉంది, ఇంకా మనం నిద్రపోవద్దు. సో అది రిలీజ్ అవ్వకపోతే మనకి నిద్ర రాదు. కాబట్టి ఏంటంటే ఏం తింటున్నా ఏం తాగుతున్నా కూడా ఇది నా హెల్త్కి ఎంతవరకు హెల్ప్ చేస్తుంది, దీని నుంచి నాకేమైనా బెనిఫిట్ ఉందా అనేది కొంచెమన్నా కాన్షియస్నెస్ ఉంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. Now he is on the track, he is concentrating good food, home made food, మంచిగా గోయింగ్ టు రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అలా. సో మనము ఒక ఏదైనా ఒక ఇప్పుడు ఒక డ్రెస్ కొనాలన్నా, మీరు ఒక షర్ట్ కొనాలంటే దాని షేడ్ ఏంటి, దాని ఆ బటన్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే కాలర్ ఎలా ఇచ్చాడు, ఇవన్నీ చూసుకుంటారా? And brand is very important. Brand ఏంటి చూస్తారు.
అండ్ యాక్సెసరీస్ కానీ లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ డ్రెస్సెస్ వస్తే ఎలాంటి చున్నీ ఇచ్చాడు, ఎలాంటి కలర్ ఇచ్చాడు, ఆ కాంబినేషన్ ఏంటి, ఏ వర్క్ చేశారు, ఇవన్నీ చూస్తాం మనం. అంటే ఒక డ్రెస్ కొంటున్నప్పుడు చూస్తున్నాం, ఏదైనా ఒకటి యాక్సెసరీ పర్చేస్ చేయాలంటే చూస్తున్నాం. కానీ ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ తీసుకునేటప్పుడు మీలో ఎంతమంది చూస్తారు దాంట్లో అసలు ఏముంది, దేంతో తయారు చేశారు చూస్తారు ఎవరన్నా? నో. అందుకే నేను ఇవాళ మీకోసం కొంత తెచ్చా, చూపిద్దామని. కమాన్, స్ప్రైట్ తిప్పి ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి just
Energy, carbohydrates, total sugar, added sugar, total fat, proteins and sodium.
ingredients. Okay, first అయితే ఆ బాటిల్ తయారు చేసేవాడికి ఎలా తెలుసు యాసిడిటీ రెగ్యులేటర్ దాంట్లో పెట్టాలని? అంటే they are suspecting ఇది అందరికీ పడకపోవచ్చు, ఇది తాగితే వీళ్ళకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయేమో, గట్ హెల్త్ దెబ్బతింటదేమో, ముందే యాడ్ చేశారు. ఎవరి దగ్గర ఉంది చాక్లెట్? నేను తర్వాత అడుగుతాను ఏం ఇంగ్రీడియంట్స్ కామన్గా ఉన్నాయో.
Sugars, milk solids, cocoa butter, dry fruits, fraction fat, emulsifiers, flavors.
Okay, yes. Lay's ఎంతమంది తింటున్నారు? లేస్ వెరీ ఫేమస్ కదా, ఫుట్బాల్ ఆడుతున్నారు లేస్. చిన్నపిల్లలు ఏమన్నా తర్వాత అది తీసుకెళ్ళి ఎల్కేజీలో పడండి.
Potato, potato, edible vegetable oil, rice bran oil, seasoning, sugar, iodized salt, milk solids, spices and condiments, maltodextrin, flavor, natural identical flavoring substances, cheese powder, vegetable protein, flavor enhancers.
Okay, thank you, thank you. ఎంత క్రిటికల్ పొజిషన్స్ లో మా దగ్గరకు వస్తారంటే ఏం తిన్నా కూడా వాళ్ళకి వాళ్ళ గట్ యాక్సెప్ట్ చేయదు. Gut is our second brain. ఇలాంటివన్నీ పంపిస్తే మనం ఎలాగో ఒక లివింగ్ థింగ్ అంటే హ్యూమన్ బీయింగ్, అలాంటి మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ మన పొట్టలో ఉంటాయి, క్రోర్స్ అండ్ క్రోర్స్. వాటి వల్లనే మనం ఇలా ఉంటాం. న్యూ ఇయర్ రెవల్యూషన్స్ అని చాలా మంది తీసేసుకుంటారు, ఏదో పీకేద్దాం పొడిచేద్దాం, అవునా కదా? ఏం చేయం, ఏమి చేయం. కనీసం ఈ హెల్త్ చెకప్స్ అన్నా చేసుకోండి, ఈజీ కదా, వెరీ ఈజీ. ఏముంది, వెళ్ళి కొంచెం బ్లడ్ ఇచ్చేస్తే అయిపోతుంది, 2 days లో ఇచ్చేస్తాడు ప్రతిదీ. అయితే మీరు ఎంతమందికి ఊకనే నీరసం రావటం, కాన్సన్ట్రేషన్ కుదరకపోవడం, చిన్న చిన్న వాటికి కూడా తెగ ఫీల్ అయిపోవడం, low energy always, pains in the body, ఇలా ఎవరికన్నా ఉంటే, అంటే మీరు ఎవరు భయపడట్లేదు కదా, అందుకే నేను అడగట్లేదు. ఇలా ఉంటే కనుక విటమిన్ డి తగ్గింది అని అర్థం. అండ్ ఆల్సో విటమిన్ B12, ఈ రెండు మేజర్ విటమిన్స్ ఇవాళ చాలా మంది డెఫిషియన్సీ లెవెల్స్ లో ఉన్నారు. ఎంత అంటే డిప్రెషన్కి వెళ్తున్నారు అనమాట literally, because vitamin D and B12 రెండు కూడా మన కాగ్నిటివ్ హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అంటే బ్రెయిన్ లో నరాలు ఇవన్నీ కరెక్ట్ గా పనిచేస్తున్నాయి కదా, మనం కరెక్ట్ గా ఆలోచిస్తాం, మనం కరెక్ట్ గా డెసిషన్స్ తీసుకుంటాం. డోపమైన్, కార్టిజాల్ ఇలాంటి హార్మోన్స్ కరెక్ట్ గా పనిచేస్తేనే మనం అన్ని కూడా కరెక్ట్ గా డెసిషన్స్ అనేది తీసుకోగలుగుతాం. ఓకే, సో I hope మీరందరూ 80-20 రూల్ అప్లై చేస్తారా? ఓకే, ఫైనల్లీ మీకు అందరికీ ఆల్రెడీ ఇంట్రడక్షన్ లో చెప్పారు. I'm Devi Reddy, I'm health coach, I'm from Guntur and founder of NETI STHREE community. మనకి ఇన్స్టా పేజ్ NETI STHREE అని ఉంటుంది. Do follow and share your feedbacks.